INB news కి స్వాగతం. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని న్యూ డెమోక్రసీ పార్టీ ఆఫీసులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి PDSU రాష్ట్ర అధ్యక్షులు పి మహేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు కావస్తున్న విద్యారంగం మీద దృష్టి పెట్టకపోవడం శోచనీయమన్నారు. ఇప్పటి వరకు కనీసం విద్యాశాఖకు మంత్రిని నియమించకపోవడం తీవ్రమైన నిర్లక్ష్యమన్నారు. దీంతో సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సోమవారం నాడు కులానికి ఒక గురుకులాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారని, ఇది సరైనది కాదని, అన్ని కులాలకు కలిపి రెసిడెన్షియల్ పాఠశాలల్ని ఏర్పాటు చేయాలన్నారు. తద్వారా కామన్ విద్యా విధానాన్ని రూపొందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. వేర్వేరు కులాలకు పాఠశాలని సపరేట్గా ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులకు సమానత్వ భావన రాదన్నారు. ఇప్పటికే గత ప్రభుత్వం ఏర్పరిచిన గురుకులాలు అనేక సమస్యలతో సతమతం అవుతున్నాయని, కనీస మౌలిక సదుపాయాలు లేక కూనరీలు అవుతున్నాయన్నారు. ఈ సమావేశంలో PDSU ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు are Kranti, G Mastan, Sagar, Ramakrishna, Srikanth, Sampath, Kiran, Umesh, Gopi, Bhanu తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడిని. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం హయాంలోనే గతంలోనే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి నీట్ యూజీ కుంభకోణం ఏదైతే ఉందో అది ఇరవై ఏ ఇరవై రోజులు గడుస్తూ ఉన్నా కూడా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన లేకపోవడం అనేది చాలా దుర్మార్గమైంది. ఎందుకంటే నాణ్యమైనటువంటి డాక్టర్లను తయారు చేసే ఒక పరీక్షని ఇలా అంటే కుంభకోణాలమయం చేసి, స్కాములమయం చేసి, పేపర్లని విచ్చలవిడిగా లక్షలాది రూపాయలు అమ్ముకొని ఒక నకిలీ నాసిరకమైనటువంటి డాక్టర్ని తయారు చేసి తద్వారా ఈ ఈ సమాజంలో ఈ సమాజాన్ని అనారోగ్యం వైపుగా ఈ రాష్ట్ర ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకుపోతున్న అనేది మేము స్పష్టంగా చెప్ప చెప్ప చెప్తా ఉన్నాం. మన రాష్ట్రంలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఐక్యకార్యాచరణ జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కానీ, కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి కానీ ఇంతవరకు స్పందించకపోవడం చాలా దుర్మార్గమైంది. ఈ నీట్ యూజీ పరీక్షల్లో తెలుగు విద్యార్థులు అత్యధికంగా రాసిన పరిస్థితి ఉంది. అంటే ఈ కుంభకోణం ద్వారా తెలుగు విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికే అనేక మంది విద్యార్థులు చనిపోతున్న పరిస్థితి ఉంది. అనేక లక్షలాది మంది విద్యార్థులు, ఇరవై ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఆందోళనకు గురవుతా ఉన్నారు. కాబట్టి ఈ నీట్ పరీక్షను మొత్తం కూడా రద్దు చేసి మొత్తం ఈ ఎంబీబీఎస్ డాక్టర్ అర్హత పరీక్ష అనేది రాష్ట్రాలకి.
నా పేరు క్రాంతి, PDSU ఖమ్మం జిల్లా అధ్యక్షుని. రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలు గ్రామీణ ప్రాంతాల మండల కేంద్రాల నుంచి వచ్చి ఇక్కడ జిల్లా కేంద్రాలు చదువుకుంటా ఉన్నారు. వారికి సంబంధించి నేటి వరకు పూర్తి స్థాయిలో యూనిఫామ్లు కానీ పాఠ్య పుస్తకాలు కానీ ఇంకెంత మటు పబ్లిష్ చేయలేదు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వంద శాతం వాటి యొక్క పంపిణీ పూర్తి చేయాలని చెప్పేసి PDSU మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఖమ్మం జిల్లా పూర్తిగా కార్పొరేట్ మయం అయిపోయింది. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు విద్యను అభ్యసించాలంటే భయపడాల్సిన పరిస్థితి ఇలా ఖమ్మం జిల్లాలో ఏర్పడింది. అనేక ఇంటర్నేషనల్ టెక్నో ఇంటర్నేషనల్ పేరు మీద సెడార్ వ్యాలీ లాంటి స్కూళ్ళు, ఈ టెక్నో స్కూళ్ళు, అదేవిధంగా అనేక అనేక వివిధ రకాల పేర్లు పెట్టి తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టి వారి వద్ద లక్షల లక్షల ఫీజు వసూలు చేసి తల్లిదండ్రుల రక్త మాంసాలను ఇలా జరుపుకున్న పరిస్థితి ఉంది. దీని మీద ప్రత్యేకమైన కమిటీ వేసి ఫీజుల నియంత్రణ చట్టాన్ని పూర్తి క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో PDSU ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు కూడా మేము సిద్ధమవుతామని చెప్పేసి ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా పాలేరులో ఉన్నటువంటి జేఎన్టీ యూనివర్సిటీని యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ చేయాలా. ఖమ్మంలో శాంక్షన్ అయినటువంటి మెడికల్ కాలేజ్ కావచ్చు, లేదా కొత్తగూడెం జిల్లాలో శాంక్షన్ అయినటువంటి మెడికల్ కాలేజ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి పూర్తి స్టాఫ్ని కానీ, దానికి సంబంధించినటువంటి పూర్తి స్కావెంజర్స్ కానీ, క్యాటరేజెస్ కానీ, లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి PDSU మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు మస్తాన్, PDSU ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. భారతదేశ వ్యాప్తంగా నీటు ఏదైతే ఎగ్జామ్స్ జరిగినాయో దాంట్లో మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు కుంభకోణం కాసి ఈరోజు లక్షలల్లో పేపర్లు అమ్ముకున్న పరిస్థితి భారతదేశంలో కనపడుతూ ఉంది. ఇంతవరకు ఇక్కడ ఉన్న తెలంగాణ మంత్రులు ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, దానికి సంబంధించిన బీజేపీ అధికార పార్టీకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, కానీ దీని మీద ఏమి అడగకుండా ఈరోజు విద్యార్థులు రోడ్ల మీదకి ఎక్కి, విద్యార్థి తల్లిదండ్రులు రోడ్ల మీదకి ఎక్కి ఈరోజు ధర్నాల్లాగా చేస్తున్నా కూడా ఏమి పట్టించుకోకుండా ఇతర రాష్ట్రాలలో విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు రోడ్ల మీద ఎత్తే వాళ్ళని కేసులు పెట్టి జైళ్ళలో పెట్టిన పరిస్థితి ఇతర రాష్ట్రాల్లో కనపడతా ఉంది. ఇవేనా మీరు కేంద్రంలో ఈరోజు విద్యార్థులు అమ్ముకునే పరిస్థితికి చూస్తూ ఉన్నారు. ఎందుకంటున్నామంటే ఇవి మేము తక్షణమే నీట్ ఎగ్జామ్స్ కాదు, ఈరోజు మొన్న రాసిన నెట్ ఎగ్జామ్స్ కూడా ఈరోజు మొత్తం కూడా టెలిగ్రామ్ ద్వారా పేపర్ లీకేజ్ అయిన పరిస్థితి ఈ భారతదేశంలో కనపడుతుంది. ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తే ప్రతి పేపర్ కూడా ఈరోజు మొత్తం కూడా కుంభకోణంలోగానే పేపరు లీకేజ్ అయిన పరిస్థితి ఈ భారతదేశంలో కనపడుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద స్పందించుకోకుండా ఈరోజు వాళ్ళకే కొమ్ము కాసిన పరిస్థితి తెలంగాణ రేవంత్ రెడ్డి గారు కూడా చూస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు నెలలు ఆరు నెలలు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, కానీ ఇంతవరకు విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు అందించుకోకుండా ఈరోజు విద్యా వ్యవస్థ నడిపిస్తా ఉన్నారు. సరిగా టీచర్స్ లేరు, టీచర్స్ని ట్రాన్స్ఫర్ చేస్తూ భర్తీ చేయకుండా ఈరోజు వాళ్ళని ఇబ్బంది పెట్టిన పరిస్థితి.